సోదర సమానులు మన ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారికి, శ్రీమతి కాకర్ల సురేష్ గారికి, అదేవిధంగా రాష్ట్ర పార్టీ సెక్రటరీ వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా మన మాజీ ఎంపీపీ వెంకటాద్రి గారికి, సోదరులు జెడ్పీటీసీ నాగేంద్ర గారికి, ఇంకా వేదిక మీద ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మాజీలు, అదేవిధంగా తెలుగుదేశం, బీజేపీ అందరూ కూడా మరి ఆసీనులయ్యారు. అదేవిధంగా వరికుంటపాడు మండలంలోని అన్ని గ్రామాల నుంచి కూడా మన పార్టీ కార్యకర్తలు, జనసేన, బీజేపీ అందరూ వచ్చారు. మొట్టమొదట ఒక అఫీషియల్ ప్రోగ్రాంలో మన ఎమ్మెల్యే సోదరులు సురేష్ గారు వరికుంటపాడు మండలంలో, వాళ్ళ సొంత మండలంలో మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి పెన్షన్లప్పుడు వచ్చారు, కానీ ఈ విధంగా ఒక ఆర్గనైజ్డ్గా మండలం అంతా, మండల లీడర్లు కానీ, బీజేపీ, జనసేన, అదేవిధంగా అందరం కూడా ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని మీరు చాలా జయప్రదం చేశారు. అదేవిధంగా మన సర్పంచ్ కూడా మన ఎమ్మెల్యే గురించి, తెలుగుదేశం ఎమ్మెల్యే గురించి బ్రహ్మాండంగా పొగిడారు. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వాన్ని కూడా సోదరుడు పొగడాలి, అదేవిధంగా అనుసరించాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మరి ఎందుకు చెప్తున్నా అంటే, ఒక వ్యక్తి వచ్చినప్పుడు మేమంటే మామూలుగా దిలీపు, మేమంతా 20-30 ఏళ్ళు చేసి మాకు కొన్ని మచ్చలు ఉంటాయి. పలాని మధు బాగా చేశానో లేకపోతే వెంకటాద్రి చేయలేదనో. మరి ఈరోజు ఒక నిష్కలంకం, మామూలుగా ఒక క్లియర్ కట్, ఇది పొలిటికల్గా ఎలాంటి మలినం లేకుండా సురేష్ మన నియోజకవర్గంలో అడుగుపెట్టాడు. కాబట్టి మనందరం కూడా ఒక మంచి భావంతో, మంచి ఆలోచనతో, ఒక పాజిటివ్ ఆలోచనతో అందరం కూడా ఆయనకు సహకరిద్దాం, అన్ని పార్టీలము ఇంక్లూడింగ్ వైసీపీ. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పరంగా ఎత్తుకుంటే మా అందరికీ ఎక్కువగా సహాయం చేసిన మండలం ఈ మండలం. ప్రతిసారి మెజార్టీ వస్తుంటుంది, గెలిచినా గెలవకపోయినా. అటువంటి మండలానికి ఈరోజు ఈ మండల వాసి వచ్చారు కాబట్టి జనరల్గా ఈ మండలంలో రోడ్ నెట్వర్క్ కొంత అధ్వానంగా ఉంది. మామూలుగా ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలంలో ఉండే పంచాయతీల కంటే ఇక్కడ 24 పంచాయతీలు ఉన్నాయి. ప్రతి పంచాయతీలో కొన్ని హ్యామ్లెట్స్ ఉంటాయి, మామూలు గ్రామాలు ఉంటాయి. ఈ నెట్వర్క్లో మరి మన ఎమ్మెల్యే ఎక్కువగా మేమేం అనుకోం, మిగతా మండలాలలో ఎక్కువగా ఈ మండలానికి, ఈ మండలం కొండాపురం పరిస్థితి కూడా అంతే. నేను పోయిన దెబ్బ కూడా రామారావు ఉండేటప్పుడు చెప్పేవాడిని, ఎట్టి పరిస్థితుల్లో రామారావు ఈ రెండు మండలాల్లో, ఎందుకంటే ఈ మెయిన్ రోడ్లకు లోపల ఉన్నాయి, మళ్ళా వాటికి లింక్ రోడ్లు ఉన్నాయి, మళ్ళా ఈ టైప్ రోడ్లు ఉన్నాయి. ఎక్కువగా ఒక ఊరు నుంచి పెద్దిరెడ్డిపల్లి పోవాలంటే అడ్డం పడిపోతే 15 నిమిషాలు పోవచ్చు, మామూలుగా పోవాలంటే గంట పడుతుంది. ఇట్లా ఎట్లంటే అట్లా కొన్ని సమస్యలు ఉన్నాయి. కాబట్టి రోడ్ నెట్వర్క్ విషయంలో ప్రధానంగా మనకు రేపు మనం ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి మనకు పిఎంజిఎస్వై ఎక్కువగా వస్తుంది. వచ్చినప్పుడు ఎక్కువగా ఈ మండలం, కొండాపురం మండలం, తర్వాతనే ఏదైనా మూడో మండలం జలదంకి ఉంది. ఈ మూడు మండలాల్లో ఏం లే, మామూలుగా ఎవరేమనుకోరు, ఎందుకంటే పెద్ద పెద్ద గ్రామాల్లో కూడా ఇంకా కనెక్టివిటీ లేదు. వీటన్నింటిలో కూడా మరి ఆయన తప్పనిసరిగా ఆ విధంగా ముందుకు పోతారని, ఏదేమైనా సరే మొన్న ఎన్నిక ఒక రాక్షస ప్రభుత్వంతో మనం పోరాడాం. గత 5 ఏళ్ళు మరి వరికుంటపాడులో ఆఫీసులు పోవాలంటే ఇక్కడ ఎటువంటి దౌర్భాగ్యులు రాజకీయం చేస్తున్నారో అవతల పార్టీలో చూసాము. వాళ్ళ ఇష్టారాజ్యంగా ఈరోజు వాళ్ళు ఎట్టపోయారో కనపడలా. ఇంతంత మీసాలు ఇంతంత లావు పెట్టుకుని ఒక్కొక్కడు అండలు పెంచిన వాళ్ళు ఎప్పుడు కూడా ఈ తాత్కాలికం. మనము మన చేతిలో అధికారం ఉంటే, మన చేతిలో అవకాశాలు ఉంటే నింపాదిగా ఉండేటప్పుడే మనం నాలుగు పనులు చేయగలం. కాబట్టి ఇటువంటి తెలుగుదేశంలో అటువంటి పరిస్థితులు లేవు. మేము 30 ఏళ్ళ నుంచి ఉన్నాం. తర్వాత రామారావు వచ్చారు, ఇప్పుడు సురేష్ వచ్చారు. మొత్తం 10 ఎలక్షన్లు జరిగితే పూజ్యులు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత మొట్టమొదట వెంకయ్యనాయుడు గారు గెలిచారు. అదేవిధంగా 2 సార్లు నేను గెలిచా, 3. తర్వాత రామారావు 4, ఇప్పుడు మనం సురేష్ బాబు. మొత్తం 10 ఎలక్షన్లో మనం కూడా 50% గెలిచాం. ఇంకా తెలుగుదేశం, జనసేన, బీజేపీ మనందరం కూడా భవిష్యత్తులో కూడా కలిసి ముందుకు పోతాం. తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో మరి చంద్రబాబు నాయుడు గారు 4 సార్లు సీఎం అయితే అప్పుడు ఎక్కువ పనులు జరిగాయా? వాళ్ళందరూ కూడా సీఎంలు అయ్యారు. అవన్నీ కూడా లెక్కేసుకుంటే అవి వేరే వేదికలు ఉన్నాయి. ఎక్కువ పనులు జరిగింది తెలుగుదేశం ప్రభుత్వంలో. ప్రతి ఊరికి రోడ్లు వేయడం కానీ, సిమెంట్ రోడ్లు వేయడం కానీ, ప్రతి మండలంలో హాస్పిటల్ కట్టడం కానీ, అదేవిధంగా చెరువులు రెన్యువేట్ చేయడం కానీ, జన్మభూమి కార్యక్రమాలు పెట్టడం కానీ ఎన్నో చేశాము. ఇంకా కూడా బాబు గారికి ఆ ఓపిక ఉంది. అదేవిధంగా మనం 164 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఒక సైన్యంలాగా మరి ఆయన ముందుకు నడిపిస్తారు. వాళ్ళకు మనము సహాయ సహకారాలు అందిద్దాం. మనకు ఇద్దరు కూడా, అటు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు కూడా గతంలో ఇక్కడ ఎటువంటి రాజకీయ ప్రస్థానం లేవు కాబట్టి మంచి జరుగుతుందని నేను నా నమ్మకం. ఎందుకంటే గుడ్ ఫర్ గుడ్, మంచి చేస్తే మంచి చేద్దాం, మంచిగా ఉంటే మంచి చేద్దాం. ఇటువంటి ఆలోచన ఎక్కువగా చేసుకునే దానికి వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం మంచి వాతావరణంలో మరి మన ఎమ్మెల్యే గారిని మనం ముందుకు నడిపిద్దాం. మన సంపూర్ణ సహాయ సహకారాలు మనం ఇద్దాం. ఏదైనా చిన్న చిన్న సమస్యలు ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఉంటున్నాయి.
పార్టీలో ఉండవా, అన్నదమ్ముళ్ళు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మనం చిన్న చిన్న అవన్నీ ఏమి ఎప్పుడు కూడా 20-30 ఏళ్ళ నుంచి చూస్తున్న ఉన్న చిన్న చిన్న ఎలక్షన్ దగ్గరకు వచ్చే వరకు టీం వర్క్ బాగా చేస్తారు పాత ఉదయగిరి నియోజకవర్గంలో ఉండే ప్రతి నాయకుడు కూడా. మరి నేను 5-6 ఎలక్షన్లు చూసిన ఘటనలు చెప్తున్నా. కాబట్టి మనందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. కొత్తగా వచ్చిన వైసీపీ నుంచి అందరం కూడా మనం ఇప్పుడు కుటుంబ సభ్యులు, ఎలాంటి భేదభావం లేకుండా అందరం కూడా మంచి కార్యక్రమం చేసుకుందాం. మరి గండిపాలెం ప్రాజెక్టు విషయం కానీ, అదేవిధంగా పెదిరిపూడి రిజర్వాయర్ విషయం కానీ, రోడ్లు కానీ, ఇవన్నీ కూడా అంచెలంచెలుగా మనం చేసుకుందాం.
ఏ కలర్ ఎవరు వేసింది? నేనే వేసింది.
బాబు గారు సురేష్ వెళ్ళి, అన్నా నేను బ్యాక్వర్డ్ ఏరియా ఎమ్మెల్యే అయ్యాను, నాకు నిధులు ఇవ్వాలంటే తప్పనిసరిగా ఇస్తాను.
ఏమన్నాడు? వైసిపి సర్పంచ్ టిడిపి ఎమ్మెల్యేకి సహకరించాలి. ఎక్కడ అన్నాడా? ఫస్ట్
ఎందుకంటే ఆయనకి ఈ నియోజకవర్గం కూడా గురించి కూడా బాగా తెలుసు.
అదే వేస్తాడు, అదే పడుతుంది పడాలి.
1 4 సార్లు 5 సార్లు 7 సార్లు వచ్చారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు మన ప్రాంత సమస్యలు మన ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి మన ఎంపీ యొక్క సపోర్ట్ కూడా తీసుకొని, అదేవిధంగా జిల్లాలో ఉండే మంత్రులు అందరం కూడా మనం ఎప్పుడు కూడా వాళ్ళతో ఎప్పుడు కూడా మనము వ్యతిరేకంగా ఉండేవాళ్ళం కాదు.
లేదు.
ఎవరు గవర్నమెంట్లో ఉంటే వాళ్ళతో కలిసి పనిచేసే సంప్రదాయం మనకు ఉండేది.
బయలుదేరి ఫోన్ చేస్తాను.
అప్పుడు బలరాం గారు ఉన్నారు ఎంపీగా, కలిసి పనిచేశారు.
నాకు ఉంది.
అప్పుడు మంత్రులు ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఒక పాజిటివ్ ఆలోచనతో మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునే దానికి మీరందరూ కూడా సహకరించాలని, మేము సీనియర్లుగా మా వంతు మేము కూడా సహకరిస్తాం. ఏమైనా సూచనలు సలహాలు ఇస్తుంటాం.
కానీ
త్వరలో మాత్రం ఏ పంచాయతీకి ఆ పంచాయతీ ఉండే గ్రామ పెద్దలు మీరు ఆలోచించుకొని మండల లీడర్లు చెప్పి నియోజకవర్గ స్థాయికి పోయి ఇవన్నీ కూడా 1 by 1 అవుతూ ఉంటాయి.
ఇది ఏంది ఛార్జింగ్
కాకపోతే వాడికి ఈరోజు కాకపోవచ్చు, రేపు అనేది ఉంది. కాబట్టి ఇప్పటికీ ఈ 100 రోజుల్లో మనం 10%, ఇంకా 90% పనులు మన ప్రభుత్వంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది ఎంత మేరకు చూపిస్తారో మనందరం కూడా చూస్తాం.
ఫస్ట్ నుంచి ఆయన క్వాలిటీ వాడుతున్నాడు. అవునా?
దాంట్లో మనందరం కూడా మరి కలిసి పనిచేసే పరిస్థితిని మనం ఎక్కువగా పెంచుకుని ముందుకు పోదామని కోరుకుంటూ, ఇప్పుడే ఒక వాల్ పోస్టర్ 2043 విజన్ అని, మరి బాబు గారు ఉంటారు లేరు, ఆయన ఉన్నాడు, మేమున్నాం, సరే మీలో చాలా మంది ఉంటారు. మరి ఆ 47 అనేది 2020 ఇప్పుడు మేము ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు, మేము ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు విజన్ 2020 అని పెట్టాడు.
47 మోటార్ ఇంకా జూమ్లో బాగా వస్తుంది, ఇంకా క్వాలిటీ వస్తుంది.
దానివల్ల ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మరి అన్ని రంగాల్లో కూడా ఒక సిస్టమేటిక్గా లాక్కుండా కాబట్టి మధ్యలో జగన్ లాంటి ముఖ్యమంత్రి నుంచి గబ్బు చేశారు.
ఇంకా బాగా వస్తుంది.
కానీ బ్రహ్మాండంగా ఒక నెట్వర్క్ లో ఒక పద్ధతిగా ప్రభుత్వాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుని పోవాలో మనం చూపించాడు. పోలవరం, అమరావతి రెండే, ఆ రెండు కింద కంప్లీట్ అయితే ఈరోజు రాష్ట్రంలో మరి మనందరికి కానీ బయట కానీ మన రాష్ట్రానికి రెండు కళ్ళు లాంటివి, ఆ రెండుని పట్టించుకోవాలి. కాబట్టి మళ్ళా ఈ రెండు కూడా ట్రాక్ లైన్ తెస్తున్నారు. మనం ప్రాంతాల్లో చిన్న పని పెద్ద పని విషయంలో మన అందరినీ కూడా పేద బడుగు బలహీన అందరినీ కూడా కలుసుకొని ప్రతి ఒక్క కార్యకర్తను కూడా 10 మంది ఊళ్ళో మన ప్రభుత్వ పథకాలు అందించే దాంట్లో అందరం కూడా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆడ వేసేసింది చాలా మిగతా
నమస్కారం.